ప్రియతమ దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు మన యువజన కర్నూలు జిల్లా యువజన విభాగం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కర్నూలు జిల్లా అధ్యక్షులు, మన ప్రియమైన నాయకుడు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, అలాగే కోడుమూరు ఇన్ఛార్జ్ సతీష్ అన్న గారికి, అక్క విజయ మనోహరక్క గారికి, మేయర్ గారికి, మేయర్ రామయ్యన్న గారికి స్వాగతం చెప్పుకుంటూ మా యువజన విభాగం ఆధ్వర్యంలో, అలాగే మాకు పార్టీ నుంచి వచ్చే ఆదేశాల ప్రకారం ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని మా యువజన విభాగం ఆధ్వర్యంలో పార్టీ కోసం సక్సెస్ చేయడానికి మా ప్రతి కార్యక్రమానికి చేదోడు వాదోడుగా ఉన్న ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఏదైనా కార్యక్రమం చేయాలంటే కంపల్సరీ చాలా వర్క్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా యువజన విభాగం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు మన కర్నూలు జిల్లా యువజన విభాగం తరఫున మొన్ననే యువత పోరుని, అంటే యువతకు నిరుద్యోగుల సమస్య మీద యువత పోరుని చాలా ప్రిస్టేజ్ ఇష్యూగా తీసుకొని చాలా విజయవంతంగా పూర్తి చేయడం అంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినామని మా కర్నూలు జిల్లా యువజన నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, అంటే మన అసలు ఒక కార్యకర్త కానీ ఒక లీడర్ కానీ జగన్మోహన్ రెడ్డిని కలిస్తే చాలు, ఫోటో దిగితే చాలు అని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. అటువంటి సువర్ణమైన అవకాశాన్ని ఈ కార్యక్రమం యువజన విభాగం ద్వారా నాకు, మా యువజన విభాగం నాయకులకు లభించింది. దానికి ముఖ్య కారకులైన ఎస్వి మోహన్ రెడ్డి గారికి ఈ విధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ విధంగానే అన్న కానీ పార్టీ కానీ ఏ పిలుపిచ్చినా దాని తరపున యువజన విభాగం తరపున ఖచ్చితంగా ప్రతి కార్యక్రమాన్ని అందరినీ కలుపుకొని విజయవంతంగా పూర్తి చేసి మీ దగ్గర మంచి మాట పెట్టుకుంటామన్నా. Thank you అన్న.